జై సిద్ధు మీద మండిపడుతూ, నువ్వు తాళి కొట్టేయడం వల్ల పాపం అన్యాయంగా తులసి గారిని అరెస్ట్ చేశారు. అక్కడ నా భార్య తులసి గారి గురించి బాధపడుతుంది. అందుకే ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి ఆ తాళి దొంగతనం చేసింది నువ్వేనని పోలీసుల ముందు లొంగిపో అని చెప్పి జై అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, చూడు తులసి నా బాధ్యత, తనని నేను విడిపించుకుంటాను, నువ్వేమీ నాకు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు, వెళ్ళు అని చెప్పి సిద్ధు జై మీద మండిపడుతూ ఉంటాడు. చూడు, రేపు సాయంత్రం వరకు తులసి గారు బయటకు రావాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకు తెలియదు అని చెప్పి జై సిద్ధుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో సిద్ధు తులసిని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, తులసి దగ్గర ఆ తాళి దొరకడం ఏంటి, అసలు ఏం జరుగుంటుంది, ఎలాగైనా సరే స్టేషన్కి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి సిద్ధు పోలీస్ స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క కనిష్క ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. అక్కడ ఆ తులసి ఏం చేస్తుందని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకేం చేస్తుంది మేడం, ఏడుస్తూ సెల్లో కూర్చుంది, ఎంత అడిగినా సరే ఆ దొంగతనం నేను చేయలేదనే చెప్తుంది, చూస్తుంటే నిజంగానే తాళి తను దొంగతనం చేయలేదేమో అనిపిస్తుంది మేడం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, ఏంటి మీకు కూడా దాని మీద జాలి కలుగుతుందా, అయినా దాని ఫేసే అంతలే, చేసేవన్నీ చేయడం, తర్వాత అమాయకంగా ఫేస్ పెట్టి నాకు దొంగతనానికి ఏం సంబంధం లేదని బుకాయించడం ఆ తులసికి మొదటి నుండి అలవాటేలే. అయినా అది మీరు అంత ఈజీగా అడిగితే ఎలా ఒప్పేసుకుంటుంది? మీ స్టైల్లో లాఠీతో కొడితేనే కదా అది నేరాన్ని అంగీకరించేది. నిజం ఒప్పుకునేంత వరకు దాన్ని లాఠీతో కొడుతూనే ఉండండి అని చెప్పి కనిష్క చెప్పడంతో అప్పుడు ఇన్స్పెక్టర్, అలాగే మేడం, ఇప్పుడే మా లేడీ కానిస్టేబుళ్లకు తనకి కోటింగ్ ఇవ్వమని చెబుతాను అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, ఆ తులసి అరుపులు నేను కూడా వినాలి, ఫోన్ని అలాగే ఆన్లో ఉంచండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అలాగే మేడం అని చెప్పి నా ప్రమోషన్ గురించి కాస్త మీ ఫాదర్తో మాట్లాడండి అని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, మీ ప్రమోషన్ సంగతి నేను చూసుకుంటాను, ముందు ఆ తులసి అంతు చూసి దానికి శిక్ష పడేలాగా చేయండి అని చెప్పి కనిష్క ఇన్స్పెక్టర్కి చెప్పడంతో ఓకే మేడం అంటూ ఇన్స్పెక్టర్ అక్కడున్న లేడీ కానిస్టేబుల్ అని పిలుస్తూ, చూడండి ఆ తులసిని మనం తీసుకొచ్చింది మూడు పూటల తిండి పెట్టి మేపడానికి కాదు, ఆ తాళి ఎందుకు దొంగతనం చేసిందో నిలదీయండి, నిజం చెప్పేంతవరకు కోటింగ్ ఇస్తూనే ఉండండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లేడీ కానిస్టేబుల్ అందరూ కూడా తులసిని కొడుతూ ఉంటారు. ఇక దాంతో తులసి ఎంతగానో ఏడుస్తూ అరుస్తూ, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, ఆ దొంగతనానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు తులసిని రక్తం వచ్చే వరకు కొడుతూ ఉంటే ఫోన్లో తులసి అరుపులు విని కనిష్క ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అబ్బా తులసి, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? లేకపోతే నా సిద్ధుని నా నుండి దూరం చేయాలని చూస్తావా? అనుభవించవే అనుభవించు అని చెప్పి కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కనిష్క ఆ ఇన్స్పెక్టర్తో, ఇక చాలండి, మళ్ళీ రేపు కోటింగ్ స్టార్ట్ చేయండి, మరీ ఎక్కువ కొడితే చచ్చిపోగలదు అని చెప్పి అంటూ ఉంటే అలాగే మేడం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ లోపలున్న లేడీ కానిస్టేబుల్ దగ్గరికి వచ్చి, సరే మీరు ఇక వెళ్ళండి అని చెప్పి తులసి వైపు చూస్తూ, అయ్యయ్యో రక్తం వచ్చేలాగా కొట్టారే అని చెప్పి జాలి చూపిస్తున్నట్టు నటిస్తూ తన లాఠీతో తులసి పెదవులపైన ఉన్న రక్తాన్ని టచ్ చేస్తూ, నీలాంటి అందమైన అమ్మాయి పెదవులపై లిప్స్టిక్ ఉండాలి కానీ ఇలా రక్తం ఉండకూడదు, ఎందుకు చెప్పు నీకు ఈ బాధలన్నీ? నేను చెప్పిన దానికి ఒప్పుకుంటే నిన్ను ఏ లోటు లేకుండా మహారాణిలాగా చూసుకుంటాను, చెప్పు, ఈ ఒక్క రాత్రికి నాతో స్పెండ్ చేస్తావా అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ తులసిని ఎంతో అసభ్యంగా మాట్లాడడంతో ఇకప్పుడు తులసి ఆ ఇన్స్పెక్టర్ చెంప పగలగొడుతుంది. ఇక అప్పుడే సిద్ధు అక్కడికి వస్తాడు. తులసి ఇన్స్పెక్టర్ చెంప పగలగొట్టడంతో ఇకప్పుడు ఆ ఇన్స్పెక్టర్ నన్నే కొడతావా నిన్ను అంటూ తులసి గొంతు పట్టుకోబోతూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ అంటూ సిద్ధు గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్ సిద్ధుని చూడగానే, సిద్ధుబాబు మీరా అని చెప్పి సెల్లో నుండి బయటకు వస్తూ ఉంటాడు. ఏంటి, ఎవరు తనని అలా రక్తం వచ్చేలాగా కొట్టింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, సార్ ఈ అమ్మాయి తాళిని దొంగతనం చేసింది సార్, తన పర్సులోనే తాళి దొరికింది, అందుకే అరెస్ట్ చేసి తీసుకొచ్చాము అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, తన పర్సులో ఆ తాళి దొరికినంత మాత్రాన తనే దొంగతనం చేసిందని గ్యారెంటీ ఏంటి? ఎవరో కావాలని తనని ఇరికించడం కోసం ఆ తాళిని తన పర్సులో పెట్టుండొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మర్యాదగా తనని విడిచిపెట్టండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, లేదు సార్, మునుస్వామి గారి అమ్మాయి కనిష్క కంప్లైంట్ ఇచ్చారు, తను కంప్లైంట్ ఇచ్చినట్టుగా తాళి తన దగ్గర సాక్ష్యాలతో దొరికింది కాబట్టి ఇప్పుడు మేము తనని విడిచిపెట్టలేము అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, అయితే ఇదంతా కనిష్క పని అన్నమాట, కనిష్క కావాలని తులసిని అరెస్ట్ చేయించిందా అని చెప్పి సిద్ధు షాక్తో ఎలాగైనా సరే తులసిని బయటకు తీసుకొని రావాలి, అంతకంటే ముందు తులసితో అసభ్యంగా ప్రవర్తించిన ఈ ఇన్స్పెక్టర్ గాడికి బుద్ధి చెప్పాలి అని సిద్ధు అనుకుంటాడు. ఇక సిద్ధు సెల్లో ఉన్న తులసి దగ్గరకు వచ్చి తులసిని చూసి ఎంతగానో బాధపడుతూ, తులసి నువ్వేం బాధపడకు, నిన్ను బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది, నేను ఇక్కడే ఉంటాను. ఈ ఇన్స్పెక్టర్ గాడు మళ్ళీ నీతో మిస్బిహేవ్ చేస్తే వీడంతు చూస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి సిద్ధు తులసికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత డ్యూటీ ముగించుకొని ఆ ఇన్స్పెక్టర్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. అలా ఇన్స్పెక్టర్ ఇంటికి వెళ్తూ ఉంటే అప్పుడు సిద్ధు ఆ ఇన్స్పెక్టర్ని ఫాలో అవుతూ ఒక చోట కావాలని ఇన్స్పెక్టర్ మొహం మీద ముసుగు వేసి అతన్ని లాఠీతో చితక్ కొడుతూ ఉంటాడు. నా తులసిని నీచంగా మాట్లాడతావా, నీ అంతు చూస్తాన్రా అంటూ ఇక అలా ఇన్స్పెక్టర్ని చావబాది సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ముసుగులో ఉన్న ఇన్స్పెక్టర్కి బాగా దెబ్బలు తగులుతాయి. ఎవర్రా నన్ను ఇంతలా కొట్టింది, అసలు నన్ను కొట్టాల్సినంత అవసరం ఎవరికుంది అని చెప్పి ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ చుట్టూ చూస్తాడు. కానీ అక్కడ ఎవరు కూడా లేకపోవడంతో అలా దెబ్బలు తిని కుంటుతూ కుంటుతూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క జై ఇంటికి వచ్చిన తర్వాత జాను జైతో, సార్ మా అక్కను విడిపించారా అని అడుగుతూ ఉంటే, లేదు జాను, పోలీసులను నేను విడిపించమని అడుగుతూ ఉంటే వాళ్ళు సాక్ష్యాలు బలంగా ఉండడం వల్ల తులసిని విడిచిపెట్టలేమని అంటున్నారు. అందుకే నేను లాయర్తో మాట్లాడుతున్నాను, లాయర్ ద్వారా తులసికి బెయిల్ ఇప్పించాలని అనుకుంటున్నాను అని చెప్పి జై అంటూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, దయచేసి ఏదో ఒకటి చేసి మా అక్క బయటకు వచ్చేలాగా చేయండి సార్. అక్కడ అమ్మ నాన్న కూడా అక్క కోసం ఎంతగానో బాధపడుతున్నారు. ఖచ్చితంగా మా అక్క ఏ తప్పు చేయదు, ఎవరో కావాలనే మా అక్కని ఇరికించాలని చూస్తున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే, జాను నువ్వు ఇంతలా చెప్పాలా, మీ ఫ్యామిలీ ఎటువంటిదో నాకు తెలీదా అని చెప్పి జై జానుని ఓదారుస్తూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి, శ్రీనివాస్ వాళ్ళిద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక సిద్ధు అక్కడే ఉండి అక్క అని చెప్పి అంటూ ఉంటే, తమ్ముడు సిద్ధు, నా కూతురు తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు, దాన్ని చావ బాదుతున్నారు బాబు అని చెప్పి అంటూ ఉంటే, అక్క మీరేం కంగారు పడకండి, తులసిని నేను ఎలాగైనా బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. బాబు నా కూతుర్ని ఒక్కసారి కలిసి వస్తాను అని లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే అక్కడున్న లేడీ కానిస్టేబుల్, ఈ టైంలో ఎవరిని కలవనివ్వమండి, మీరు వెళ్ళిపోవచ్చు, మా సార్ ఎవరిని లోపలికి రానివ్వద్దని స్ట్రిక్ట్గా చెప్పారు అని అక్కడున్న లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు లోపలికి వచ్చి ఆ లేడీ కానిస్టేబుల్తో మాట్లాడుతూ, కావాలంటే మీ సార్కి నేను సమాధానం చెప్పుకుంటాను, పాపం ఆవిడ వాళ్ళ కూతుర్ని కలవాలని అంతలా అడుగుతుంది కదా, లోపలికి వెళ్ళనివ్వండి అని సిద్ధు చెప్పడంతో ఓకే మేడం, కానీ వెంటనే రావాలి అని చెప్పి ఆ లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటే 5 నిమిషాల్లో నా కూతురుతో మాట్లాడి వస్తాను అని చెప్పి లక్ష్మి లాకప్లో ఉన్న తులసి దగ్గరికి వస్తుంది. ఇక తులసి పరిస్థితి చూసి లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ తులసి, ఏంటమ్మా ఇది, మరీ రక్తం వచ్చేలాగా నిన్ను ఇలా కొట్టారేంటి, అసలు వాళ్ళు మనుషులేనా అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి, నా మెడలో ఉన్న తాళి గురించి అమ్మకు నిజం చెప్పేయాలి. ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే అమ్మ వాళ్ళు కూడా నేనే తాళి దొంగతనం చేసి పెళ్ళి ఆపానేమోనని అపార్థం చేసుకుంటారు అనుకుని తులసి లక్ష్మితో, అమ్మ నీతో నేను ఒక విషయం చెప్పాలి, ఆ తాళి నేను దొంగతనం చేయలేదమ్మా అని అంటూ ఉంటే నీ గురించి నాకు తెలీదా తులసి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పోయిన అమ్మవారి తాళి ఎక్కడో లేదమ్మా, నా దగ్గరే ఉంది, నా మెడలోనే ఉంది అని చెప్పి తులసి ఆ తాళిని లక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఎవరో ఈ తాళిని నా మెడలో కట్టారు, ఇది కట్టింది ఎవరో, అతను ఎక్కడుంటారో ఎలా ఉంటారో ఏమీ తెలియదమ్మా, తెలుసుకోవాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ చివరకు నా పర్సులో ఈరోజు తాళి దొరికిందని పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు. అసలు నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటే ఇక లక్ష్మి తులసి చెప్పిన మాటల్ని విని ఎంతగానో బాధపడుతూ, అయ్యో భగవంతుడా, ఇన్ని రోజులు నా కూతురికి పెళ్లి జరగడం లేదని బాధపడ్డాను, ఇప్పుడు దానికి పెళ్ళయి దాని భర్త ఎక్కడుంటాడో తెలియక బాధపడాల్సి వస్తుంది అని చెప్పి అలా తలలు బాదుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటే, అమ్మ వద్దమ్మా, అసలు నీ ఆరోగ్యం బాగోలేదు, నువ్వు ఇలా బాధపడద్దు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మికి గుండెపోటు వస్తుంది. లక్ష్మికి గుండెపోటు రావడంతో అమ్మ అంటూ తులసి గట్టిగా అరవడంతో బయట నిలబడి ఉన్న సిద్ధు పరుగు పరుగున లోపలికి వస్తాడు. అమ్మకు గుండెపోటు వచ్చింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి తులసి అంటూ ఉంటే సిద్ధు లక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వస్తాడు. హాస్పిటల్లో లక్ష్మికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి స్పృహలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సిద్ధుతో మాట్లాడుతూ, ఆవిడకు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ప్రస్తుతానికి మేము ట్రీట్మెంట్ చేశాము, నెక్స్ట్ టైం కనుక ఇలా ఆవిడకి గుండెపోటు వస్తే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, లేదంటే ఆవిడ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్లు సిద్ధుకి చెబుతూ ఉంటారు. ఇక తర్వాత లక్ష్మి సిద్ధుతో తన బాధనంతా కూడా చెప్పుకొని, బాబు సిద్ధు, నా కూతురు మెడలో ఎవరో అజ్ఞాత వ్యక్తి తాళి కట్టాడు బాబు, ఇన్ని రోజులు దానికి పెళ్లి జరగలేదని బాధపడితే ఇప్పుడు దాని పెళ్ళయ్యి ఎవరు తాళి కట్టారో తెలియక బాధపడాల్సి వస్తుంది, పాపం తులసి కూడా నరకం అనుభవిస్తుంది అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటే లక్ష్మి బాధ చూడలేక, అక్క నన్ను క్షమించక్క, తులసి మెడలో తాళి కట్టింది మరెవరో కాదు నేనే అక్క అని చెప్పి సిద్ధు లక్ష్మికి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో లక్ష్మి అలా షాకింగ్గా చూస్తూ ఉంటే, అవునక్క, తులసికి మీరు ఆ దొరబాబునిచ్చి పెళ్లి చేయాలని చూశారు. ఆ దొరబాబు మంచివాడు కాదక్క. వాడికి ఇంతకు ముందే 2-3 పెళ్ళిళ్ళు అయ్యాయి. వాడి మీద ఎన్నో కేసులున్నాయి. ఈ విషయం గురించి తులసికి చెప్పినా కూడా ఇంటి పరువు కోసం పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. అందుకే తులసి జీవితం ఎలా కాపాడాలో అర్థం కాక అమ్మవారి తాళిని నేనే తన మెడలో కట్టేశాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి ధైర్యం చెప్తూ, ఇకపై తులసి బాధ్యత నాదక్క, తన గురించి మీరేమీ కంగారు పడకండి, తులసిని నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి చెబుతూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి నిజం తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి.